ఈరోజు మేషరాశి వారికి చూచుకున్నట్టయితే చాలా శుభకరంగా ఉంటుంది. ఇంటా బయట అన్ని పనుల్లోనూ అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధికి సంబంధించి శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. రావాల్సిన బకాయిలు చేతికి అందేదానికి అవకాశం ఉంది. స్నేహితుల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. సామాజిక సేవ, పరోపకార పనులు చేయడం ద్వారా సమాజంలో మంచి గుర్తింపు పొందేదానికి అవకాశం ఉంది. కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. మీకు ఇష్టదేవతారాధన ఎంతో ఉపయోగపడుతుంది. వృషభ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంది. కొత్త ప్రాజెక్టులు, అసైన్మెంట్లు మొదలు పెట్టడానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పెండింగ్ పనులు పూర్తి చేసేదానికి అవకాశం ఉంది. పై అధికారుల ప్రశంసలు మీరు పొందేదానికి కూడా అవకాశం ఉంది. సహోద్యోగుల సహకారం సంపూర్ణంగా మీకు ఈరోజు ఉంటుంది. ఊహించని ప్రమోషన్లు లభించడానికి అవకాశం ఉంది. ఆనందంగా కూడా ఉంటారు. వ్యాపారులకు మంచి లాభాలను అందుకుంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శివారాధన మీకు శ్రేయస్కరం. ఈరోజు మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యమైన పనులకు, శుభకార్యాలకు శ్రీకారం చుట్టడానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు మీరు చేసే వృత్తిలో నిపుణులకు వృత్తిపరంగా పరిస్థితులకు అనుకూలంగా ఉండవు. మీ పై అధికారులు మీ పట్ల చాలా అసంతృప్తిగా ఉంటారు. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వృధా ఖర్చులు నివారిస్తే మీకు చాలా మంచిది. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. మీరు తప్పక ప్రతిరోజు సూర్యారాధన చేయటం మీకు శ్రేయస్కరం. కర్కాటక రాశి వారికి ఈరోజు సామాన్యంగా ఉంటుంది. అన్ని రంగాల వారు చేసే ప్రతి పనిలోనూ ఆచితూచి వ్యవహరిస్తే మీకు చాలా బాగుంటుంది. తొందరపాటు నిర్ణయాలు మీరు తొందరగా తీసుకోకూడదు. కాలం కలిసి రానప్పుడు మౌనంగా ప్రశాంతంగా ఉండటమే మేలు. అంటే మొత్తానికి ఈరోజు మాట్లాడకుండా ఉంటేనే మీకు చాలా మేలుగా ఉంటుంది. ప్రశాంతంగా ఉండండి. మంచి కాలం ముందు ఉంది. ముఖ్యమైన పనులు, వైద్య సంబంధమైనటువంటి పనులు వాయిదా వేయడం మంచిది. సమాజంలో మీ గౌరవం భంగం కలిగించే పనులు చేయకండి. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. నవగ్రహారాధన మీకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. సింహరాశి వారికి ఈరోజు అంత అనుకూలంగా లేదు. అన్ని రంగాల వారు ఈ రోజు ప్రతి పనిలోనూ అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. పనిలో అప్రమత్తంగా ఉండాలి. సమయానుకూలంగా నడుచుకోండి. కోపం అదుపులో ఉంచుకోవాలి. లేకుంటే అనుకోని సమస్యలు, అపార్థాలు, కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ అనవసరమైన వివాదాలు రావచ్చు. అనారోగ్య పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఖర్చులు అధికంగానే ఉంటాయి.
కానీ ఇష్ట దేవతారాధన వలన మీకు ఈరోజు మేలు చేస్తుంది. కన్యారాశి వారికి ఈరోజు అదృష్టకరంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం, దృఢ నిశ్చయంతో మీరు చేసే అన్ని పనులు సకాలంలో విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగులకు అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ ఉండవచ్చు. ఆసక్తికి సంబంధించిన వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. మీ ధైర్యమే మీ బలం. ఇదే ఈరోజు మీకు విశేషమైన గుర్తింపు తీసుకువస్తుంది. ప్రభుత్వ విషయాలకు సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన డాక్యుమెంట్లు చూడడానికి మంచి రోజు. నూతన వాహనాలు, వస్తువులు కొనుగోలు చేసేదానికి ఇది మంచి అవకాశం. మీ ఇష్ట దేవతారాధనను మరియు ఆదిత్యాది నవగ్రహ ధ్యాన శ్లోకాలను పఠిస్తే మీకు ఈరోజు చాలా శుభంగా ఉంటుంది. తులారాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి చేపట్టిన పనుల్లో విజయంతో పాటు ఆదాయం కూడా వృద్ధి ఉంటుంది. చర్చల్లో, వాదనల్లో మీ ఆలోచన విధానం ఇతరులకు ప్రభావితం చేస్తుంది. ఇది మీరు సంతోషాన్ని, సంతృప్తిని నిలుపుతుంది. స్నేహితులతో కలిసి విందు వినోదాలలో పాల్గొనేదానికి అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఉద్యోగులకు స్థానచలనం ఉండవచ్చు. స్థిరాస్తి రంగం వారు మంచి లాభాలను అందుకుంటారు. మీకు ఈరోజు గణపతి ఆరాధన చాలా శ్రేయస్కరం. వృశ్చిక రాశి వారికి ఈరోజు శుభకరంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు అదృష్టం వరిస్తుంది. వృత్తి వ్యాపార రంగాల వారికి ఈరోజు చక్కని అదృష్టం, సానుకూల ఫలితాలు కూడా ఉంటాయి. మీ పని మీ ఉన్నతాధికారులకు సంతృప్తి కలిగిస్తుంది. సామాజిక గుర్తింపు, పదోన్నతి లభించే సూచనలు ఉన్నాయి. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. ఇష్టదేవతారాధన మీకు చాలా మేలు చేస్తుంది. ధనుర్రాశి వారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. అదృష్టంగా కూడా ఉంటుంది. వీరికి ఆరోగ్యం, సంపద, సంతోషం ఇలా అన్నీ ఒక్కసారిగా కలిసి వీరిని మహదానందంలో ముంచెత్తుతాయి. ఇంటి వాతావరణంలో సమన్వయ ధోరణి ఎక్కువగా ఉంటుంది. రోజంతా వీరు చురుగ్గానే వ్యవహరిస్తారు. ఉద్యోగస్తులకు సహోద్యోగుల నుంచి మంచి సహకారం ఉంటుంది. ఆర్థిక లాభం సూచితంగా ఉంది. ఈ రోజంతా ఆనందంగా ఉంటారు. మీరు ఇష్టదేవతారాధన లేదా గరికతో శ్రీ మహాగణపతిని పూజిస్తే మీకు మేలు జరుగుతుంది.
మకర రాశి వారికి ఈరోజు గ్రహ సంచారం అద్భుతంగా ఉంది. ఈరోజు ఈ రాశి వారికి అదృష్టం వరిస్తుంది. షేర్లలో పెట్టిన పెట్టుబడుల ద్వారా గొప్ప లాభాలు పొందేదానికి అవకాశం ఉంది. ఆర్థికంగా చాలా మీకు బాగుంటుంది. ఊహించని అదృష్టాన్ని అందుకోబోతున్నారు. ఏకాగ్రతతో పనిచేసి బ్రహ్మాండమైన విజయాలను సాధిస్తారు. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. స్వల్ప అనారోగ్య సమస్యలు ఆదిత్య హృదయం పారాయణం వల్ల మీకు బాగుంటుంది. కుంభరాశి వారికి ఈరోజు అత్యంత శుభకరంగా ఉంది. ఈ రాశి వారికి ఈరోజు మొత్తం ఆనందం, ఉత్సాహంతో నిండి ఉంటుంది. అన్ని రంగాల వారు పట్టుదల, ఆత్మవిశ్వాసంతో పనిచేసి అద్భుతాలను సృష్టించేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అన్ని పనులు సకాలంలో విజయవంతంగా పూర్తి చేసేదానికి ప్రయత్నం చేస్తారు. అలాగే పూర్తి కూడా చేయగలుగుతారు. నూతన వస్త్రాలు లేదా వాహనాలు మొదలగునవి కొనుగోలు చేసేదానికి అవకాశం ఉంది. బంధుమిత్రులతో విందు వినోదాలలో పాల్గొంటారు. ఉద్యోగులు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న ప్రమోషన్ అందుకుంటారు. మీనరాశి వారికి ఈరోజు సామాన్యంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు ఆస్తి వ్యవహారాల్లో ప్రతికూలతలు ఎదురవుతాయి. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే విజయం మీకు చేకూరేదానికి అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రియమైన వారితో వివాదాలకు, మనస్పర్ధలకు దిగే అవకాశం ఉంది. కోపాన్ని కొద్దిగా అదుపులో ఉంచుకుంటే మీకే మంచిది. ఆదాయాన్ని మించిన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మీరు ఈరోజు ఈశ్వరారాధన చేస్తే మీకు శ్రేయస్కరంగా ఉంటుంది.